టీడీపీ జనసేన కూటమిలో భాగంగా సీట్ల కేటాయింపుపై ప్రస్తుతం మనతో మాట్లాడడానికి వైఎస్ఆర్సీపీ యువ మహిళా నాయకురాలు బండి పుణ్యశీల ప్రస్తుతం మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అయ్యా.
మేడం చెప్పండి, ఎన్నికలు సమీపిస్తున్న వేళ సీట్ల పెంపకం, ముఖ్యంగా టీడీపీ జనసేన ఇరవై నాలుగు సీట్లు జనసేనకి ఇవ్వడం, దీని వెనక జన సైనికులు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఆవేదన వ్యక్తం చేయక జనసేన కార్యకర్తలు ఏం చేస్తారని మీడియా సముఖంగా నేను మిమ్మల్ని కూడా నేను గౌరవంగా నేను ఒక మాట అడుగుతా ఉన్నాను. నేను పన్నెండు సంవత్సరాల వాళ్ళ ప్రయాణంలో వాళ్ళ నాయకుడు ఏదో ఒక టైంలో కానీ అట్లీస్ట్ ఎమ్మెల్యే అన్నా అయ్యి ప్రజల పక్షాన ప్రజల గొంతుకై నిలబడటానికి, అంటే బయట ఏదో చిన్న చిన్న సభలు పెట్టుకుని స్టార్ క్యాంపెయినింగులు చేసుకున్నంత మాత్రాన అది రాజకీయం అవ్వదు, అది ప్రజాసేవ అనిపించుకోదు. ఒక ఎమ్మెల్యేగా నిలబడాలి, ఒక నియోజకవర్గంలో లీడ్ తీసుకోవాలి, అక్కడ సమస్యల మీద మనకి ఒక అవగాహన ఉండాలి. మా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తికి ఈ పర ప్రజా సంకల్ప యాత్ర ద్వారా రాష్ట్రమంతా ఆయనకి ప్రజలకి ఏం కావాలి అనే దాని మీద ఆయనకి అవగాహన వచ్చింది కాబట్టే ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకున్నారు. మరి అప్పుడు సింగిల్గా మొదలయ్యాడు, ఒక ఎంపీగా ఒక ఎమ్మెల్యేగా మొదలైనటువంటి వైఎస్ఆర్సీపీ ప్రస్థానం రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు మందితో ప్రతిపక్ష నేతగా మరి ప్రజల ప్రజల గొంతుకగా మరి జగన్మోహన్ రెడ్డి గారు నిలబడితే ఆ పోరాటాన్ని మెచ్చి ప్రజా సంకల్ప యాత్ర ద్వారా ఇతను సమర్థుడైనటువంటి నాయకుడు అని చెప్పని చెప్పని ప్రజలు నమ్మి రెండు వేల పంతొమ్మిదిలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విజయాన్ని ఆయనకిచ్చి మరి ఈ రోజున నెంబర్ వన్ ముఖ్యమంత్రి అని చెప్పని ప్రజలు ఈరోజు దీవిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. అట్లా ఏదైనా ఎవరైనా ఏ యొక్క విధానంలోనైనా ఒక పద్ధతి ప్రకారంగా అడుగులు వేయటం మొదలు పెడితే మరి ఆ అడుగులకి ఒక పద్ధతి అనేది ఉండాలి, ఒక అల్టిమేట్గా ఒక లక్ష్యం అనేది ఉండాలి, ప్రజలకి ఏదో ఒకటి చెయ్యాలి అనేటటువంటి ఒక నిబద్ధతతో కూడినటువంటి లక్ష్యం అనేది ప్రతి ఒక్కళ్ళకు ఉండాలి. అసలు అది లేనే లేని, స్థిర చిత్తం లేని, స్థిర మాట లేని ఒక పక్క వాళ్ళకి మాత్రమే, ఎందుకంటే ఈ మాట ఎన్నిసార్లు అనుకున్నా కూడా మరి అతనికి యాప్ట్గా సరిపోతుంది కాబట్టి మనం మాట్లాడుకుంటా ఉంటున్నాం. ఒక టెంట్ హౌస్ లాంటి పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి పార్టీలో మరి జనసేన కార్యకర్తలు కళ్ళనీళ్లు పెట్టుకోక ఏం చేస్తారు అని చెప్పని, ఎందుకంటే మరి దిలీప్ సుంకర్ గారు అనే ఆయన కూడా మరి ఆయన బయటకు వచ్చేసి ఒక్కటే చెప్తా ఉన్నాడు ఈ రోజు కూడా, మీరు వెళ్తున్న విధానాలు కరెక్ట్ కాదు, విధానాలు కరెక్ట్ కాదని చెప్పిన ప్రతి ఒక్కళ్ళని కూడా మీరు వేలెత్తి చూపించడం, ముద్రగడ లాంటి వారిని కానీ, అలాగే మీరు చూసారు హరిరామ జోగయ్య గారి వాళ్ళ అబ్బాయి సూర్యప్రకాష్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు నచ్చి మరి ఈ రోజున పార్టీలోకి రావడం జరిగింది. అట్లాగే పురంధరేశ్వరి గారి అబ్బాయి సైతం కూడా మరి కండువా కప్పుకుని వైఎస్ఆర్సీపీలోకి రావటం జరిగింది. అంటే ఇక్కడ ఎవరు లోపం ఉన్నటువంటి వ్యక్తులు, ఎవరు స్వప్రయోజనాల కోసం మరి వాళ్ళ ఉనికిని కాపాడుకోవటం కోసం ప్రజల మీ అధికార పక్షం మీద నిందలేస్తున్నటువంటి వాళ్ళెవరు, నిజంగా ప్రజల కోసం ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం యుద్ధం చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు, మరి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును కాపాడటం కోసం నిలబడుతున్నటువంటి వ్యక్తి ఎవరు అనేది ప్రజలు బాగా ఇది చేసుకుంటున్నారు. ఈ విషయంలో నిజంగా ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అండి. అసలు పార్టీ నువ్వు పెట్టుకుని, నువ్వు నడిపించుకుని పన్నెండేళ్లగా నువ్వు డిసైడ్ చేసి, నువ్వు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నువ్వు క్యాండిడేట్స్ని పెట్టుకొని నువ్వు హ్యాపీగా నువ్వు కంటెస్టెంట్ చేయడం, విజయమో వీరస్వర్గమో తర్వాత విషయం, కనీసం నీ పార్టీ క్యాడర్ అన్నా హ్యాపీగా వర్క్ చేస్తారు కదా, వాళ్ళకు ఒక అనుభవం లాంటిది వస్తుంది కదా. నువ్వు గెలిచేసి ఇప్పుడు ఏదో ప్రజలకు ఉద్ధరించేస్తావని కాదు నేను చెప్పేది. మా నాయకుడు అది విజయమా వీరస్వర్గమా అనేది చూసుకోవడం పక్కన పెడితే మమ్మల్ని ఒక నిబద్ధతతో ఒక ఒక కాలర్ ఎగరేసుకునేటటువంటి విధంగా ప్రజల్లో నిలబెడుతున్నాడన్న సంతోషం అన్నా వాళ్ళకు ఉంటుంది కదా. అసలు అదేది లేకుండా ఎవడో భిక్షేస్తే గానీ మనకి గతి లేదు అన్నట్టుగా నీ బిహేవియర్ ఉంటా ఉంటే అసలు నువ్వేం నాయకుడివి? క్వశ్చన్ చేసిన వాడిని వైఎస్ వైసీపీ కోవట్లని మాట్లాడతావు. మరి హరిరామ జోగయ్య గారు లాంటి వాళ్ళు కానీ ముద్రగడ గారు లాంటి వాళ్ళని వాళ్ళు కానీ అడుగుతూ ఉంటే మీరు నాకు సలహాలు ఇచ్చేవాళ్ళ అని సంబోధిస్తావు. అసలు నీకు మంచి లేదు, మర్యాద లేదు, కార్యకర్తలంటే అభిమానం లేదు. మళ్ళీ ఇంతోటి పార్టీలో మళ్ళీ సీట్లు అడిగేస్తున్నారు అని చెప్పని చెప్పని చెక్కులు వెనక్కు పంపించేస్తున్నామని అదొక తొక్కలో బెళ్ళప్పు. నిజంగా ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అంటే మరి ఏ పార్టీలో నిజంగా టీడీపీకైనా అది వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు లాక్కున్నా కూడా పొత్తుల కోసం ఆయన తాపత్రయపడినా కూడా లీడింగ్ ఆయనే తీసుకుంటున్నాడు. అది గమనించుకోలేనటువంటి పవన్ కళ్యాణ్ పరిస్థితి దయనీయమైనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి చూసే జనసేన కార్యకర్తలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వైసీపీలోకి వచ్చేయటం జరుగుతూ ఉంది. ముందు నిజాయితీని నమ్ముతున్నారు, నిలకడగా ఉన్న వ్యక్తిని నమ్ముతున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు కూడా అనుకుంటున్నారు. కాబట్టి ఈ రోజున ప్రజలు బ్రహ్మరథం పడుతున్నటువంటి జగన్ గారికే మేము కూడా తోడుగా ఉంటాం, వాళ్ళు పార్టీలోకి వచ్చేసేయటం జరుగుతూ ఉంది.
పార్టీ అధినేత ఎక్కడ పోటీ చేస్తారంటే కూడా ఇంకా క్లారిఫై లేదు. కొంత పిఠాపురం అంటున్నారు, కొంత భీమవరం అంటున్నారు. అంటే ఒక పార్టీ అధినేత ఇంకా సద్మిధిలో ఉన్నారు. అదేవిధంగా మీ పార్టీ అధినేత సంబంధించి అదో పాతాలను తొక్కేస్తా, లేదంటే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన పార్టీ కాదంటూ కూడా ఊగుతూ మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఆయన మమ్మల్ని తొక్కేసేదేంటి? ఆయన్నే చంద్రబాబు నాయుడు తొక్కేశాడు, ఇరవై నాలుగు సీట్లకు తొక్కేశాడు. మమ్మల్ని తొక్కడం ఏంటి? మా నాయకుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సంక్రాంతికే ఆల్మోస్ట్ అనౌన్స్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల హీరోసు మరి ఎన్నికల్లో మరి ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయటానికి సంసిద్ధంగా ఉన్నారు. ఇరవై ఐదు మంది ఎంపీ క్యాండిడేట్లు సిద్ధంగా ఉన్నారు. మరి మేము సిద్ధం అని చెప్పని చెప్పని మేము ముందడుగు వేస్తే మరి మేము సంసిద్ధం, మేమే సిద్ధం అని చెప్పని మీరు బ్యానర్లు కట్టుకోవటానికే తప్ప ఆచరణలో మీ టీడీపీ కానీ జనసేన కానీ ఉందా అని మేము అడుగుతా ఉన్నాం. అసలైనా మీకు ఏమి అర్హత ఉంది? ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆరు వందల హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఈ అసలు ప్రజలకు జవాబుదారీతరంగా ఉన్నాడా? ఎన్ని లక్షల కోట్ల రూపాయలు సర్వనాశనం చేశాడు రాజధాని పేరు పెట్టుకొని. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మరి ఖర్చు పెడుతున్నటువంటి ప్రతి రూపాయికి కూడా మేము కాలరెగరేసుకుని చెప్తాం, ఈచ్ అండ్ ఎవ్రీ రూపీకి ఆయన జవాబుదారీతనంగా ఉన్నాడు. ప్రజలకి ఏమి ఇవ్వాలని ఆలోచిస్తున్నాడు. మేము అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళగా చేసి ప్రజలకు అందించాడు. కేవలం మూడు సంవత్సరాలు, రెండేళ్లు కరోనా పోతే మేము చాలా గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం గొప్ప నాయకుడని. నువ్వు నిన్నేదన్నా తిడితేనేమో రోడ్డు రోడ్డు మీదకి వచ్చి తిడతావు, నీకేదన్నా ప్యాకేజీ ముడితేనేమో చంద్రబాబు నాయుడిని భుజాలకు ఎత్తేసేసుకొని నెత్తి మీద పెట్టేసేసుకొని రోడ్డు మీదకి వచ్చి మాట్లాడతావు. ఆనాడు నువ్వే కదా మాట్లాడావు, ప్రత్యేక హోదా ఇవ్వకుండా మరి అవినీతి పరులుగా ఉన్నటువంటి లోకేష్ని రో రోడ్ల మీదకి తీసుకొస్తా, ఎండగడతా అని మాట్లాడావు. అంతకుముందు చంకనెక్కించుకున్నావు పార్టీ, మీరు మే మా మా భిక్ష వల్ల మీరు అధికారంలోకి వచ్చారని మాట్లాడావు టీడీపీని. ఆ తర్వాత మళ్ళీ తిట్టుకున్నారు, మా అమ్మనన్నారు, మా తమ్ముడిని అన్నారు, మా అన్నను అన్నారని చెప్పని అప్పుడు వాళ్ళ మీద అలిగావు. మళ్ళీ ఇప్పుడు వచ్చేటప్పటికి మళ్ళీ చంద్రబాబు నాయుడు చాలా గొప్ప వ్యక్తి, చాలా రాజకీయ చాణక్యుడు, అట్టాంటాన్ని తీసుకెళ్ళి బొక్కలో ఎందుకు పెట్టారు అని చెప్పని నువ్వు వెళ్ళి జాలిపడి మిలాఖత్తయ్యి సిగ్గు లేకుండా బయటకు వచ్చి వాళ్ళు ఇచ్చే భిక్ష కోసం ఎదురు చూస్తూ జనసేన నాయకుల్ని అధ అధపాతాళలోకాలకి తొక్కేసింది నువ్వు, నిన్ను తొక్కేసింది చంద్రబాబు నాయుడు. అంతేగాని ఎవరినయ్యా నువ్వు తొక్కేది? జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో నువ్వు చూడలేనంత ఎత్తులో ఉన్నారు. మరి అటువంటి వ్యక్తిని నువ్వు ఏదన్నా చెయ్యాలి అనుకుంటే ఆకాశం మీద ఉమ్మేసినట్టే. ఖచ్చితంగా నీకొక్కటే చెప్తా ఉన్నాను పవన్ కళ్యాణ్ గారు, నిబద్ధత లేని వ్యక్తిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిన్ను ఒక నిలకడలేని వ్యక్తిగా అసలు డిజైన్ చేసి పక్కన పెట్టేసుకున్నారు. జనసేన కార్యకర్తల మీద జాలి పడతా ఉన్నారు. సో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నువ్వు చేసిన దిక్కుమాలిన పనులకి జాలి పడతారేమో కానీ నీకు ఓటు వేస్తారని మాత్రం నువ్వు అనుకోకు. అలాగే చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాలకి, ఆయన స్కాములకి, ఆయన వయసుకు తగ్గట్టుగా చెయ్యకూడనటువంటి రాజకీయాలకి ప్రజలు మొన్న ఇరవై మూడు ఇస్తే ఈసారి సింగిల్ డిజిట్లో, ఎందుకంటే మా నాయకుడు why not one seventy five అంటున్నారు. మరి వీళ్ళేదైనా చించుకుని వీళ్ళ విషప్రయోగాలు ఏదైనా ఇచ్చేసి ఇచ్చేసేస్తే ఏదో ఎమ్మెల్సీ దానిలో ఒక నాలుగు నలుగురిని డైవర్ట్ చేశాడు కదా చంద్రబాబు నాయుడు గారికి ఆ ప్రాబ్లం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఇరవై మూడు మందినైతే కొనేసుకుని, ఏ ముగ్గురు ఎంపీలనైతే కొనేసుకుని నాటకం ఆడాడో, భగవంతుడు రెండు వేల పంతొమ్మిదిలో అదే ఇరవై మూడు మందిని అదే ముగ్గురు ఎంపీలని చంద్రబాబు నాయుడికి ఇచ్చాడు. సో అలాగా ఈ రోజున రాజ్యసభ ఖాళీ అయిపోయింది, ఇప్పుడు లో ఇప్పుడు అసెంబ్లీ కూడా ఖాళీ అయిపోవడానికి సంసిద్ధంగా ఉంది. సో ఇలాంటి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కేయడానికి ఆయన ఏమన్నా సీమటపాకాయ అనుకుంటున్నారా? అణుబాంబు. ఆ వ్యక్తిని తట్టుకోవటం మీరు చాలా కష్టం. ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని చెప్పని నాలుకలు ఎట్టబడితే అట్టా తిరిగితే రెండు నెలల్లో సమాధానం చెప్తాం.
అంటే మంగళగిరిలో ఈరోజు బీసీలకి సంబంధించి మహాసభ ఏర్పాటు చేస్తున్నారు. ఈ సభకి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలయిక. అంటే బీసీలకి ఏమైనా హామీలు ఇచ్చే దిశగా ఈరోజు ఉండబోతుందంటారా? ఆ యొక్క కార్యక్రమం గురించి ఏం చెప్తారు?
అసలు ఇప్పటి వరకు బీసీలకు ఏం చేశాడని, బీసీఎల్ని ఏం గుర్తించాడని?
అసలు జగన్మోహన్ రెడ్డి గారు అయితే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్టీలు అని చెప్పని చెప్పని ఆయన ప్రాధాన్యత ఇస్తున్నారే తప్ప, ఇచ్చారే తప్ప, ఆయన ఒక విలువ తీసుకొచ్చారే తప్ప ఇతగాడు ఏం చేశాడని బీసీల గురించి మాట్లాడతాడని చెప్పని నేను అడుగుతా ఉన్నాను. సిగ్గులేని మొహాలు ప్రజల ముందుకొచ్చి, వాళ్ళకి అలవాటైపోయింది, చేదరించుకున్నా కూడా దులిపేసుకొని మరి ప్రజల ముందుకు వెళ్ళడానికి, అబద్ధపు మాటలు చెప్పడానికి. అదే మా నాయకుడైతే నేను పని చేశానమ్మా ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు కరోనా పోయినా మూడేళ్లు మీరు ఇచ్చిన దాన్ని ఏ రోజు కూడా మిస్యూజ్ చేయకుండా నేను మీకోసం పనిచేశాను తల్లి. నా పనితనం మీకు నచ్చినట్లయితే, నా వల్ల మీరు లబ్ధి పొందారని మీరు నమ్మినట్లయితే నాకు ఓటేయండి అమ్మా, లేకపోతే వద్దు అని చెప్పిన గట్స్ ఉన్నటువంటి వ్యక్తి. అట్లాగే ఏ ఇంట్లో లబ్ధి చేకూరుతుందో అలాగే కుల, మత, ప్రాంత, పార్టీ విభేదాలు లేకుండా నాకు ఓటు వేయకపోయినా ప పర్వాలేదు, ఆ వ్యక్తి ఎలిజిబుల్ అయితే కనుక వాడికి అన్నీ ఇవ్వండి అని చెప్పినటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందయ్యా ప్రతిపక్షాలకి నువ్వు మరి పెత్తందారీ వ్యవస్థ మీద పోరాడబోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి. అర్థమైందా రాజా?
మళ్ళీ చెప్పండి మేడం, వైఎస్ఆర్సీపీ అంటే అభిమానం, అదేవిధంగా పార్టీ అంటే నిబద్ధత కలిగిన వ్యక్తి షేక్ ఆసిఫ్ గారికి ఈరోజు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం, దాని వెనక మీరు యొక్క గెలుపు కోసం మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం?
చాలా సంతోషం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను ఫ్లోర్ లీడర్గా చేసినప్పుడు నా సహచర కార్పొరేటర్గా మరి అన్న మాతో ప్రయాణం చేసినటువంటి వ్యక్తి. మరి ఆ టైంలో ఒకసారి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా అవకాశం వచ్చినప్పటికీ కొన్ని ఇబ్బందికర పరిస్థితుల వల్ల అది పక్కకి తొలగిపోయినప్పటికీ కూడా తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు, మరి మేము అప్పుడు జలీల్ ఖాన్ గారు పక్కకి వెళ్ళిపోయినా కూడా మేమందరం ఆయన జగన్ గారిని నమ్ముకుని ఉన్న దాన్ని బట్టి ఆయనకి ముస్లిం ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ముస్లిమ్స్కే ఇవ్వాలి అనేటటువంటి ఆలోచన రాగానే ఆసిఫ్ అన్నే జ్ఞాపకం రావడం, ఆసిఫ్ అన్నకే ఆ సీటు కేటాయించడం అనేది మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. మరి ఖచ్చితంగా మా తోటి వాడిగా మా తోటి వాడికి వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి, అలాగే ఆయన్ని అసెంబ్లీకి పంపించడానికి సాయశక్తులా మేము కృషి చేస్తున్నాం. విజయం జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇచ్చి ఆసిఫ్ అన్నని అసెంబ్లీకి పంపిస్తాం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.